పర్యావరణ పరిరక్షణకు తోడ్పాటు అందించే లక్ష్యంతో గరివిడిపట్నంలో దాస్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. భారత్ పెట్రోల్ బంక్ ప్రక్కన ఉన్న మీ సేవా సెంటర్ దగ్గర ఈరోజు 400 మంది మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని ట్రస్ట్ అధ్యక్షుడు వాండ్రంగి వెంకటేష్, కార్యదర్శి నాగమణి ఆధ్వర్యంలో నిర్వహించారు. గరివిడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ సారిపాక సురేష్, జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు పైలా బలరాం చేతుల మీదుగా ఈ విగ్రహాల పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన నాయకులు పర్యావరణాన్ని కాపాడాలంటే మట్టి వినాయకులను పూజించడం ఎంత ముఖ్యమో వివరించారు. నిమజ్జన సమయంలో చెరువులు, నదులు కలుషితం కాకుండా ఉండాలంటే అందరూ మట్టి విగ్రహాలనే వాడాలని వారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అలాగే వస్తలేను. ఇంకా టైం లేదు కదా.
ఏ ఇంక రారా?
వెనక నుంచి వెనక్కి వెళ్ళు. వెనక్కి వెళ్తేనే మొత్తం అంతా వస్తుంది.
బాగా వచ్చింది.
చారిటబుల్ ట్రస్ట్ మా ఫాదర్ లక్ష్మణ్ దాస్ గారు, దాస్ డాక్టర్ గారు గరివిడిలో కొంతకాలం సర్వీసెస్ అందించారు. అతని పేరు మీదుగా గత 5 సంవత్సరాలుగా ఈ విఘ్నేశ్వరుల పంపిణీ అవనివ్వండి, పేదవారికి బట్టలు అవనివ్వండి, రకరకాల చలివేంద్రాల ఏర్పాట్లు, ఏదో నాకు తోచిన రీతిలో పెద్దలు అందరూ, నాయకులు అందరూ సహకారంతో ఏదో నడిపిస్తున్నాం. పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని పెద్దలు ప్రారంభిస్తారని కోరుతున్నాను.
ఓకే, క్లోజింగ్.
పెద్ద పేపర్ అక్కడ పెట్టండి, పేపర్ పెట్టండి.
రారా.
అలా తీయమ్మా.
రారా. ఇదింగిరా లోపలికి వచ్చామనుకో.
అలాగే సురేష్ గారు, కార్తీక్, కార్తీక్ అలా చూడండి, అలా లైట్ ఆపాలా?
ఆప్షన్.
సరిపోద్ది సరిపోద్ది.